శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. ఆశాపాశ విబద్ధ మానవశులై ఆనందమున్ లేకయున్ నాశం బొందును జారచోర కలుష నానావిధోపాయమున్ శాసించున్ గురుదేవ శక్తి నృపతుల్ చండ ప్రభాలీలలన్ రాశిందోపవిదోపజీవన జనుల్ రాజ్యంబులందంతటన్. ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ప్రపంచవ్యాప్తంగా మానవులందరూ కలిమాయా ప్రభావానికి లోనవుతారు. కలిమాయా ప్రభావానికి లోనైన వారందరూ ఆశలతోని దురాశలతోని నెరవేరని కోరికలను అణచుకోలేకపోతారు, అదుపులో పెట్టుకోలేకపోతారు. కామంతోని, క్రోధంతోని, లోభంతోని, మోహంతోని, మదంతోని, మాత్సర్యాలతోని ఆశల్లో చిక్కుకుంటారు. అష్టమదాలకు బానిసలవుతారు. ధర్మం తప్పి కట్టుబాట్లను వదిలిపెడతారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నడుస్తారు. మంచి చెడులను పాపపుణ్యాలను లెక్కజేయరు. దురాశలకు కట్టుబడి దురాశల్లోనే చిక్కుకొని ఆనందాన్ని కోల్పోతారు. శిక్షలు అనుభవిస్తారు. శారీరకంగా మానసికంగా అజ్ఞానులై జ్ఞానశూన్యులై నశిస్తారు. జారత్వంతోని చోరత్వంతోని బ్రతుకుతారు. కుటిలులై కపట నాటకంతోని భోగభాగ్యాలను అనుభవించటానికి అనేక రకాలుగా దోపిడీ చేసే పన్నాగాలు పన్నుతుంటారు. వారి పన్నాగాలు ఒక్కొక్కప్పుడు పారవు. పారకపోవడం వల్ల కష్ట నష్టాల్లో మునుగుతారు. చివరికి నశిస్తారు. మండుతున్న కిరణాల్లాంటి కఠినమైన భరించరాని రాజశాసనాలతో రాజులు శాసనాలు చేస్తారు. అధికారులు వాటిని మరింత తీవ్రంగా అమలుపరుస్తారు. అమాయకులే ఆ అధికారుల వేధింపులకు గురవుతారు. కపట గురువులను కట్న కానుకలతో సంతృప్తిపరచలేక వారి శాపాలనే వారి దుశ్చర్యలకు గురవుతారు. మరియు క్షుద్ర దేవతల దేవీ దేవతల పూజారుల సంతృప్తితో వారి ఆగ్రహానికి గురైపోతారు. అనేక బాధలను పడతారు. ఎక్కడ చూసినా ప్రాణాలు కోల్పోయిన జీవచ్ఛవాలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయి శవాల రాసులే కనబడతాయి. రాజ్యంలోని ఏ మారుమూల గ్రామాల్లో చూసినా ఇలాంటి విపత్కర పరిణామాలే కనబడతాయి. జాగ్రత్తగా మెలకువతో ఉండండి అని శ్రీ స్వాముల వారు ఈ కలియుగంలో జరగబోయే పరిణామాలను ఈ విధంగా తెలియజేసినారు. ఆశాపాశ విబద్ధ మానవశులై ఆనందమున్లేకయున్ నాశం బొందును జారచోర కలుష నానావిధోపాయమున్ శాసించున్ గురుదేవ శక్తి నృపతుల్ చండ ప్రభాలీలలన్ రాశిందోప విదోపజీవన జనుల్ రాజ్యంబులందంతటన్. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.